ఎందుకు సార్ బస్ కదలడం లేదు? చాలా ప్యాసింజర్లు ఫెయిల్ కాకూడదు కదా, గవర్నమెంట్ బస్ కదా. అక్కడి నుంచి చూసుకున్నా మీరు మొత్తం చెక్ చేసుకునే రావాలి కదా. ఆ? మీరే కండక్టరా సార్?
పైపులు కానీ చెక్ చేస్తాం మేము. యాదో బాడీ చెక్ చేస్తాం, టైర్లు చెక్ చేసుకుంటాం. లోన పైపులు ఇరిగిపోయినట్టు మేము చెక్ చేస్తాం.
అవునా? మళ్ళీ ప్యాసింజర్ ఎట్లా మళ్ళీ మీరు ఏం చెక్ అయినా చెక్ అయినా ఎంత నెగ్లెక్ట్గా మాట్లాడుతున్నావు కదా నువ్వు.
పైపులు కట్టేది ఎవరైనా చూస్తారా లోన?
అన్ని చూడాలా మళ్ళీ, మెకానిక్ అన్ని చూపించి రావాలా. రేపొద్దున ఏమైనా అయితే మళ్ళీ ఇప్పుడు మధ్యలో ఏమైనా ఆగాయి అనుకో, హూజ్ రెస్పాన్సిబుల్ మళ్ళీ? ప్రజలు ఇప్పుడు ఇబ్బంది పడినాయి.
తెలుస్తుంది మీకు. లోన పైపులు ఎవరు చూస్తారా?
అవును సార్, లోన పైప్ అంటే కరెక్ట్ లేదని లేదు.
మెకానిక్ ఉంటాడు కదా అన్న, బండి మీరు అయిపోయిన తర్వాత.
మేము తెచ్చుకునేది. మెకానిక్ ఓకే అని.
ఈ రకంగా నిర్లక్ష్యంగా మాట్లాడితే ఎట్లా అన్న ఇప్పుడు మీరు? బట్ ఇప్పుడు ఎట్లా ప్యాసింజర్?
మెంటల్ వస్తుంది ఇప్పుడు గంటన్నర. ఒకరోజు ఒక మాట మాట్లాడుతుంటే మా కడుపులో పీ తిన్నట్లు ఉంటుంది మాకు. మళ్ళీ పైలట్ వచ్చి మీరు పైపులు చూడాలా, ఐదు చూడాలంటే ఏం చూస్తావు? గంటన్నర ఇప్పుడు ఆ బండి చూస్తున్నాం.
అది కాదన్నా, ఈ విషయము నెలలో కనీసం ఐదారు బండ్లు చెడిపోతున్నాయి కదా, దీనికి
మళ్ళీ మనం ఏం చేస్తాం? మనం ఏం చేస్తాం?
మీరు కూడా పై అధికారులకు చెప్పాలి కదా.
చెప్పి చెప్పి ఓ ఇంకా
అది కాదు, నెలకు ఐదారు బస్సులు. ఈ విషయము మీరు అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు నైట్ 9 గంటలైంది, మేము ఏమైంది అంటే మాకు డబ్బులు రిటర్న్ అని అన్నాడప్ప.
మేమేం చేయలేము.
ఏ డబ్బులు తీసుకోండి, ఎందుకు ఇయ్యడంట? ఏమన్నా ఏం డబ్బులు ఎందుకు ఇవ్వటం లేదు మీరు? ఆ? కాదన్నా, వాళ్ళు వేరే బస్సులోనే పోతారు కదా. అట్లా కాదన్నా, పద్ధతి కాదు అది. నేను రఫీక్ సార్ ఫోన్
కన్నడ में बोल. మేము కర్నూలు నుంచి బళ్ళారికి పోతున్నాము. ఇప్పుడు RRB railway exam రాసి వస్తున్నాము. రాసి వచ్చినాము, సరిపోయింది. ఇప్పుడు రాసేకపోయింటే ఇప్పుడు ఏమన్నా మధ్యలో ఏమన్నా అయింటే ఎవరు చెప్తారు? అప్పటి నుంచి ఏపీ ఆంధ్ర బస్ని ఎవరు ఇది తీసుకోవట్లేదు, రెస్పాన్సే లేదు ఇక్కడ. ఏం చేయాలి ఇప్పుడు? ఎవరైనా ఎగ్జామ్ రాసేకపోయింటే, ఇప్పుడు ఎగ్జామ్ రాసి వచ్చినాము సరిపోయింది, ఎగ్జామ్ రాసేకపోయింటే ప్రాబ్లం అవుతుండే కదా. అప్పటి నుంచి కాల్ 7 o'clock night వచ్చినాము, 8:30, 9 అయింది, 1 2 అవర్స్ అయింది, ఎవరు రెస్పాన్సే లేదు ఇక్కడ. ఇది ఏపీ తెలంగాణ ఉండేది రెస్పాన్స్ బస్సు.
టికెట్ తీసుకున్నారు కదా, చెడిపోయింది బస్సు, డబ్బులు రిటర్న్ తీసుకుని వేరే బస్సు పోవచ్చు కదా.
ఇయ్యట్లేదు డబ్బులు, డబ్బులు ఇయ్యట్లేదు. వేరే బస్సు వస్తుంది అంటున్నారు. ఆ బస్సు చూస్తే క్యాన్సిల్ అయింది ఇప్పుడు.
మీరు ఎట్లా పోవాలి ఇప్పుడు మీరు?
అదే అడుగుతుంటే ఇప్పుడు వస్తుంది వస్తుంది, అదే క్వశ్చన్ ఇస్తున్నారు, వస్తుంది వస్తుంది అని.
ఎంతమంది ఎక్కినారు దాదాపు మీరు?
30-40 మంది ఉండి ఆలూరుకి పోయాలో అందుకు పోయినారు.
అంటే మిగతా వాళ్ళు టికెట్ పోతే పోయాలని చెప్పి
పోయినారు, అప్పుడే పోయినారు. పోయినారు. ఆడ బళ్ళారి ఉండండి, బళ్ళారి నుంచి కర్నూలుకి ఉండేది 240 రూపీస్. దాంట్లో ఈడికి వచ్చేకి సరిపోయింది. మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు గవర్నమెంట్ బస్ పెట్టుకొని వాళ్ళే పోయినారు. ఒక్కొక్కటి ఈ నుంచి బళ్ళారికి 210, 110 రూపీస్ అయింది. మళ్ళీ ఎక్స్ట్రా వాళ్ళే పెట్టుకుని పోయినారు.
లూటీ కదా ఇది, ఒక స్కామ్ కదా మళ్ళీ.
అది తెలియదు మాకు, తెలియదు అది. వాళ్ళు అర్థం చేసుకోవాలి, మాకైతే తెలియదు.
ప్రజల్ని మొక్కు పెట్టుకున్నట్లు కదా. చదువుకున్న వాళ్ళు కాబట్టి.
క్వశ్చన్ వేస్తున్నారు. చంద్రబాబు
ఇప్పుడు పోయినారు.
రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి మళ్ళీ
ఇప్పుడు నేను బళ్ళారికి పోవాలా, బళ్ళారి నుంచి వేరే విలేజ్ పోవాలంటే ఇప్పుడు ఎట్లా పోవాలి? ఇప్పుడు ఆడికి పోయాలంటే 10 o'clock అవుతుంది. 10 నుంచి ఇంకా బస్సులు ఉండదు విలేజ్ పోవాలంటే. ఎట్లా పోవాలి ఇప్పుడు మీరే చెప్పండి. తీసుకోండి, మాట్లాడండి.
మీ పేరేనా?
సంతోష్.
ఎవరు?
బళ్ళారి.
మీరు మీ ఎవరు? మళ్ళీ ఇది ఎక్కినారు బస్సు?
కర్నూలు ఎక్కినాము, 4:20 గిడిచింది. 4:20 గిడిచింది అక్కడ. ఇక్కడ ఆదోని వచ్చి ఇక్కడ తిమ్మారెడ్డి బస్ స్టాండ్ లో నిలబడింది. బస్ ట్రబుల్ ఇచ్చింది. వేరే వెహికల్ వస్తుంది వస్తుంది అని చెప్పేసి నిలబెట్టినారు. ఇంతవరకు ఒకటి రాలేదు.
డబ్బు టికెట్ ఎంత ఇస్తున్నారు?
240.
240. 3 గంటలు అయిపోయింది. డబ్బులు ఇచ్చేది లేదు.
డబ్బులు ఇచ్చేది లేదు, వెహికల్ వస్తుంది అని చెప్పేసి నిలబెట్టినారు. లాస్ట్ కి అది కూడా ఫెయిల్, అది కూడా నిలబడిపోయింది, బ్రేక్ అయింది, క్యాన్సిల్ అయింది. అది దాన్ని వేరే డిపో పోయి బండి తెస్తాము అంటున్నారు. వస్తుందో రాదో గ్యారంటీ లేదు.
బళ్ళారి 4 గంటలకు బస్సు ఎక్కిన మాడ ఇక్కడికి వచ్చి 7:30 స్టాప్ చేసినారు. గంటన్నర సేపు నుండి ఏం సమాధానం చెప్తలేరు వాళ్ళు. మాకు డబ్బులు రిటర్న్ చేయమంటే ఇవ్వట్లేరు. అది ఏం చేయండి దానికి సమాధానము?
ఎవరు మీది?
బళ్ళారి.
వాళ్ళు డబ్బులు ఎంత ఇవ్వమంటున్నారు?
వాళ్ళు వేరే బస్సుకి ఎక్కిస్తామంటారు, బస్సు రాలేదు. అది ఇప్పుడు ఇవ్వమంటారు వాళ్ళు.
వాపస్ ఇవ్వండి. తప్పు కదా, ఇవ్వాలి కదా డబ్బులు.
అదే మేము సమాధానం చెప్తలేరు వాళ్ళు దానికి సమాధానం ఇంకా.
విషయం ఇప్పుడు బస్సులు సరిగా తయారీకి డ్రైవర్లు కండక్టర్లు సరిగా ఉండరు. బస్సు టికెట్ ఇయ్యరు. బస్సు చెడిపోతే బస్సు వచ్చే వరకు ఎక్కేరు, అట్లే పెట్టేస్తారు, నిలబెడతారు, గంటలు గంటలు నిలబెడతారు. రెస్పాన్సిబుల్ అనేది లేదు. ఆ డిపో మేనేజర్ రెస్పాన్సిబుల్ లేదు, ఆ ఎఫ్ఎం వాళ్ళకి ఎవరికి రెస్పాన్సిబుల్ లేదు. దీనిలో మాత్రం ఏం చెప్పరు. రూపాయి తక్కువ ఉందంటే కండక్టర్ డబ్బులు తీసుకోడు, వాడు కింద దింపేస్తాడు పురా లేకుండా. ఇది ఏం చేస్తున్నారు? ఇంతమంది మనుషులు ఉండి అంత ఉద్యోగాలు చేస్తూ డబ్బులు తీసుకుంటూ ప్యాసింజర్కి ఏం లేదు, ఏం చేయాలా? అక్కడ నీళ్ళు సప్లై చేస్తే ఏం చేయాలా? నీళ్ళు సప్లై చేస్తారు, టయానికి బస్సు ఉండదు. ఏం మేనేజ్మెంట్ చేస్తారు? అది ఎవరు ఇంతవరకు ఎవరు చెప్పినా ఎవరు వినరు. కరెక్ట్ మెసేజ్ పెడితే మీరు పై వరకు పోతే బాగుంటుంది. అదే ఎమ్మెల్యే వచ్చా అంటే ఉరికి స్పెషల్ కార్ తీసుకొని వస్తారు. అంటే ప్యాసింజర్ పనికి వాళ్ళ ఎమ్మెల్యేనా మంచి. మన ముఖ్యమంత్రి వస్తా అంటే 24 గంటలు రోడ్డు వేసి పారేసింది. మన చంద్రబాబు నాయుడు వస్తే కర్నూలుకి పొద్దున్న రాత్రి లోపల రోడ్డు వేసి పారేసింది. రోడ్డు అంతా లెవెల్ చేసి, ఆ చంద్రబాబు వస్తే కాలువలు క్లీన్ చేసి రోడ్డు వేస్తున్నారు, అన్నీ వేస్తున్నారు. అంటే ఎవరో వస్తూనే సార్, అది వేరా. ఇప్పుడు ఎంతసేపు? 7 గంటలకు, 7 గంటలకు వచ్చినాం. 10 గంటల ఇప్పుడు దిక్కెవరు? టీవీ వేసేద్దాం ఉన్నాం. షుగర్ ఉంది. ఇంటికి తినడానికి ఆస్కారం లేకుండా బస్సు అరేంజ్మెంట్ చేయడానికి డిపో లేదా? డిపో డిపో కనెక్షన్ కదా, డిపోలో తీసుకురావచ్చు కదా. డ్రైవర్లు పట్టించుకోరు. ఎవరన్నా పోతే కంప్లైంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ చేస్తాం, ఎవరికైనా కంప్లైంట్ చేస్తాం అంటారు. ఈ మంత్రులు ఉన్నారు, ఏం చేయాలా? మంత్రులు, ఎమ్మెల్యే అందరూ ఉన్నారు. ఎందుకు? వాళ్ళ స్వార్థం కోసం తప్ప ఏం లేదు. డిపో మేనేజర్ ఉన్నారు అంతే, వాళ్ళ వరకే.
ఎవరు మీది?
నా కర్నూలు. కర్నూలు అంతే, అన్ని అట్లే ఉన్నాయి. బస్సులు అంతే, సరిగ్గా టయానికి బస్సు రాదు. వాళ్ళు తెచ్చిన బస్ మళ్ళీ వేరే బస్సులు లేవు.
చెడిపోయింది బస్సు, వేరే బస్సు లేదా ఇప్పుడు మీకు?
చెప్పాలి కదా నువ్వు డ్రైవరు, డ్రైవర్ని డిపోలో తెచ్చుకోవాలా కరెక్ట్.
4 గంటల నుంచి తెప్పిస్తాను తెప్పిస్తాను అంటున్నారు.
అంతే, ఆ బస్సు వస్తుంది, ఈ బస్సు వస్తుంది, అంతే.
టైం అయిపోయింది,
ఆ బస్సులు రావు, వాళ్ళు ఉంటుంటే క్యాన్సిల్ చేసుకుంటారు. ఇది ప్యాసింజర్ కథ ఏమి?
డబ్బులు వాపస్ ఇవ్వలేదు.
డబ్బులు వాసేది. ఇప్పుడు ఫస్ట్ టైం ఇచ్చారు ఇప్పుడు రూపాయలు. ఇంతవరకు నా లైఫ్ ఇంతవరకు ఇలా డబ్బులు ఎవరు వారు ఎంతసేపు ఉంటే ఉండి దెంగేసే అంటారు. ఇప్పుడు కొట్టని ఇప్పుడు నువ్వు దగ్గర నువ్వు వచ్చినావు కాబట్టి ఇప్పుడు పైసలు ఇచ్చినాడు.
ఇప్పుడు నేను వచ్చినాను కాబట్టి అవును, అది కూడా
లేరు. వీళ్ళంతా ఎంతసేపు తెలుసా? ఆ ఎస్సీ వాళ్ళ దొడ్ల కాడ 5 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, అది దాన్ని మాత్రం కంప్లైంట్, అది దాన్ని మాత్రం బాగా చేస్తారు. పేరు మాత్రం ఇచ్చింటారు. ఎక్కువ రేట్ అమ్మితే మాకు కంప్లైంట్ చేయండి. ఏం చేయాలి కంప్లైంట్ చేసి? కంప్లైంట్ ఏం చేసేది? ఎవరు చెప్తారు చూడు సామెత, పెళ్ళాం ఏమంటే పెళ్ళాం తండ్రి రాని మీరు తంతంతా పోయి తన్నడు చేరాలా. అట్లా ముందు బతుకు డిపోలేదు. ఈ మనుషుల కాడికి పోలేదు, పై వరకు పోతే కదా తెలిసేది. ఈ మీరు నామకాలు చెబుతున్నారు.
ఇప్పుడు ఎట్లా పోతారు ఇప్పుడు కర్నూలు మీరు?
ఎటువాళ్ళు ఈయన బలా నా ఏడవతో కర్నూలుకి బళ్ళారి పోయి బళ్ళారి పోవాలా వచ్చిన వీడికా పైన. ఇప్పుడు అందరు బళ్ళారి పోవాలి ఉన్నారు. ఇప్పుడు మా దిక్కేమి? ఇక్కడ బస్సు లేదు, ఎట్లా పోవాలి అందరం? మరి 20-30 మంది ప్యాసింజర్లు అయితే నిలబెడితే నేను ఎందుకు డిపోలో ఉండేది? మేనేజర్ ఎందుకు? డిపో మేనేజర్ అని.
అర్ధ మంది డబ్బులు ఇవ్వలేదు కదా అసలు.
కొంతమంది దగ్గర శాతం ఉన్నారు. వద్దు వారు దగ్గర పెట్టారు, సొంత డబ్బులు పెట్టుకుపోయారు. ఇక ఉన్న వాళ్ళకి ఇచ్చారు కొంత డబ్బులు.
టికెట్ డబ్బులు పోయా, మళ్ళీ కొత్త డబ్బులు పోయా.
మన కొత్త డబ్బులు మన పెట్టే తప్పదు. అది గట్టిగా మరి అదే మాట అంటారు. అవో మేము ఇయ్యము, కొంచెం పో, ఇలాంటి ఏమైనా రిపోర్ట్ డిఎండి ఎవరికైనా రిపోర్ట్ చేసుకోపోతారు, కంప్లైంట్ చేసుకోపోతారు. రేపు పోయి మంత్రికి కంప్లైంట్ చేయాలా, ఎమ్మెల్యే కంప్లైంట్ చేయాలా? డిపో మీద వార్త తగ్గి పనులు చేస్తుంటారు వాళ్ళు. దుడ్లగా 5 రూపాయలు 10 రూపాయలు లెక్కమంటారు, 10 రూపాయల బాటలు 10 రూపాయలు లెక్కమంటారు, వాళ్ళు సామాన్లు అంటారు. ఇవన్నీ అడిగితే ఎవరు? సరైన మనిషి ఉంటే అన్నీ వస్తాయి. సరైన మనుషులు ఎవరు పట్టించుకోరు. నీకే కాదు రికమెండేషన్ అన్ని.
మీ పేరన్నా?
నా పేరు వెంకటేశ్వర్లు.
ఎవరు?
కర్నూలే. కర్నూలే. ఏం చేస్తావు? అదే ఎమ్మెల్యే వచ్చా అనుకో.
Let's blow away it all. 부서진 꿈과 상처, 모든 것이 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개를 높이 들어. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous 모두 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah.
Now we're breaking all the rules that don't need to become true. Paying a dip that made us 새로 built up. 안 기다려 나는 different ass booze.
Oh yeah, yeah, yeah. Ooh, ooh, ooh. Oh yeah, yeah, yeah. 새로운 바람이 불고 있어. Can you feel the brand new wind? 감춰진 나의 날개를 높이 들어 맘 깊이 파고든 너와 나의 mechanic. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous light.
모두
두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Oh yeah, yeah, yeah. Ooh, ooh, ooh. Oh yeah, yeah, yeah.